లేదు సార్, అదొకటి లేదు సార్.
లేదు, ఎంత సర్ప్లస్ ఉందని
మనకు దాంట్లో ఇక్కడ వచ్చేసింది. మనం ఇప్పుడు మూడు నాలుగు పంపులే వేస్తున్నాం సార్. ఇక్కడ నాలుగు పంపులే వేస్తున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ వేస్తున్నాం.
ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ సరిపోతా ఉంది. కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ అంటే రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ వాటర్ మీకు సర్ప్లస్ ఉంది.
సరిపోతుంది ఉంది.
అది ఇప్పుడు అనకాపల్లి ఈ ఏరియా తేవచ్చు.
అది చేయాలంటే సార్ మనము మొత్తం ఎల్ఎంసీ కంప్లీట్ చేయాలంటే మనం మొత్తం ఎల్ఎంసీ రెండు వందల పదహారు కిలోమీటర్లు కంప్లీట్ చేయాలంటే
ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయండి. ఇక్కడ ప్యాకేజ్ టూలో
నేను మొత్తం మాట్లాడక్కర్లేదు, మాట్లాడుతుంది course of time.
sir so ninety three kilometre
ఇక్కడ next ఇక్కడ నుంచి రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ వాటర్ వాడుకోవాలంటే ఏం చేయాలి?
వాడుకోవాలంటే సార్ మనం నైన్టీ త్రీ కిలోమీటర్ వరకు మనం కెనాల్ ఫుల్ చేసుకోవాలి sir.
Ninety three kilometres. Okay, ninety three kilometres ఏమో ఉన్నాయి పెండింగ్?
దానికి దానికి ఎనిమిది వందల రూపాయలు.
ఎనిమిది వందల కోట్లు. ఎనిమిది వందల కోట్లు అయితే ఇమీడియట్ గా ఆ పనులు కాదు. Then మిగిలిన వర్క్లు ఎంత ఉంటుంది?
మిగిలిన వరకు నేను అందరూ బ్యాలెన్స్ ఎనిమిది వందల యాభై కోట్లు.
ఇంకొక ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్ ఉంటుంది.
సిస్టమ్ కూడా
మళ్ళీ ఒక ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్ వైజాగ్ వరకు
వైజాగ్ దాకా వస్తుంది. అక్కడి నుంచి వైజాగ్ దాకా వెళ్తుంది. ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కానీ పెట్టాలంటే అప్పుడే
ఇప్పుడు మనం ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో పనిచేస్తున్నాం. వన్ వన్ సిక్స్టీ కిలోమీటర్ నుంచి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఫేజ్ వన్ మనం నైన్టీన్ ఎయిటీన్లో ప్రారంభిస్తాం. థర్టీ ప్యాకేజ్ సార్ మనం ముందర తెచ్చుకోవాలి
ఏం వస్తాను ఇక్కడ నాకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే మూడు ఫేజెస్. ఫేజ్ వన్ నైన్టీ త్రీకి వెళ్ళాలి ఇమ్మీడియట్గా. నైన్టీ త్రీకి వెళ్తే ఎంత ఆయకట్టు వస్తుంది, ఎంత వాడుతుంది ఈ జిల్లా?
ఓవరాల్ మనం ఆల్మోస్ట్ అయిపోతే out of four lakh two lakh twenty
నీళ్లు వచ్చిన ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెడితే ఎన్ని రోజు
చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు, చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు.
ఎన్ని రోజుల్లో చేయగలుగుతాం ఆ పని?
ఎయిటీన్ డేస్
ఎయిటీన్ మంత్స్ పది రోజులు నాకు నెక్స్ట్ సీజన్లో నాకు నెక్స్ట్ సీజన్ కూడా అవసరం లేదు.
మీరు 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 ఇచ్చిన ప్రకారం మూడు
నీళ్లు పనులు అయిపోతే ఎంత అయితే అంత చేసుకుంటాడు.
ఎల్ఏ ఇష్యూస్ లేకపోతే ఎయిటీన్ మంత్స్ ఎందుకంటే సిక్స్ మంత్స్ వదిలేయచ్చు.
నేనే అడిగాను కదా, పాత రోజులు అవన్నీ.
ఎల్లో ఇష్యూస్ ఏం లేవు సార్. ఎల్లో ఇష్యూస్ ఏం లేవు సార్.
ఎల్ఏ ఇష్యూస్ లేకపోతే you do one thing, మొత్తం ప్రపోజల్స్ తయారు చేయండి. First come first ninety three kilometre వరకు
వచ్చినప్పుడు చూశాను. నా ఆలోచన ఏంటంటే గోదావరి నీళ్లు అనకాపల్లి జిల్లాకు రావాలి. గోదావరి నీళ్లు వస్తున్నాయి కానీ విశాఖపట్నం పూర్తిగా తాగేదానికి కానీ పొలాలకు కానీ నీళ్లు ఇచ్చే పరిస్థితి రావాలి. అందుకే ఈ రోజు కూడా పోలవరం పూర్తి కావాలంటే కొంత సమయం పడుతుంది, కానీ అది పూర్తి అయ్యే లోపల పురుషోత్తపట్నం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ల ద్వారా ఒక రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే అవకాశం ఉంది. అందుకే దీనికి ప్రాధాన్యత ఇస్తాం. ఇక్కడైతే అక్విడక్ట్ నేను చూశాను, ఈ అండర్ పాస్ కూడా వేయాలి. ఈ రెండు కూడా వార్ ఫుటింగ్ మీద ఈ రోజే టెండర్లు పిలిచి పూర్తి చేసే బాధ్యత ఇంజనీర్లకు అప్పచెప్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంక కాలయాపన లేదు, ఇమ్మీడియట్ గా చేయాలి. అదే మరిగా వచ్చిన డబ్బులు అక్కడక్కడ అరాకొరా ఖర్చు పెడితే పనులు పూర్తి కావాలంటే చాలా సమయం పడుతుంది. అందుకని ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది తొంభై మూడు కిలోమీటర్స్ వరకు పూర్తి చేసుకుంటే. దీనివల్ల దగ్గర దగ్గర ఒక లక్ష ఎకరాలకు ఈ అనకాపల్లిలో నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. ఇప్పుడే ప్రారంభించమంటున్నా. ఎంత వీలైతే అంత తొందరలో పూర్తి చేసి ఉత్తరాంధ్ర ద్వారా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా ఉత్తరాంధ్ర ప్రజానీకం రుణం తెచ్చుకుంటాం. అది పూర్తి చేసిన తర్వాత ఫర్దర్ గా ముందుకు తీసుకుపోతాం. ఈరోజు నేరుగా పోలవరం కెనాల్ కోసం వచ్చాను. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తే అనకాపల్లి జిల్లా గాని ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది. ఒక్క అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. త్రాగునీటి సమస్య పూర్తిగా పరిష్కారం చేసే పరిస్థితి వస్తుంది. మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు పనులు చేసిన ఐదేళ్ల మునుపు ఎక్కడుందో అక్కడే ఉన్నాయి, వేసిన గొంగళి అక్కడే ఉంది. ఏం తమ్ముళ్ళు ఒక్క ఇటుకేమన్నా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమన్నా ఎక్కడైనా ఒక తట్ట మట్టి వేశారా అని నేను అడుగుతున్నా. వీళ్ళు చేసింది గోతులు దువ్వారు, గుంతలు తీశారు, బాగు చేయలేదు కానీ గుంతలు తీసే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు మీరందరూ ఆలోచిస్తే Uttarandhra Sujala Sravanthi left main canal రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు రావాలి. ఇప్పుడే దీనిపైన మీరు ఒకసారి చూస్తే పోలవరం నేను డెబ్బై రెండు శాతం ఆ రోజు పూర్తి చేస్తే ఈ దుర్మార్గులు వచ్చి డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసిన డయాఫామ్ వాల్ పూర్తయితే దాన్ని గోదావరిలో కలిపేశారు. కాఫర్ డ్యాములు డ్యామేజ్ అయినాయి. రెండు వేల ఇరవై ఒకటి జూన్కు నీళ్లు రావాల్సిన పోలవరం ఇప్పుడు ఎప్పుడు వస్తుందో చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఏదేమైనా పోలవరం ఈ రాష్ట్రానికే ఒక వరం.
ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసుకుని పోలవరం ద్వారా గోదావరి నీళ్లు మనం తెచ్చుకోగలిగితే ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది.